ఇంకా నర్మదా ప్రేమ అయితే అమూల్యని కలవడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తారనమాట. ఇంకా వాళ్ళ వదినలు రావడం చూసి అమూల్య అయితే బయటికి వస్తుంది. అప్పుడు నర్మదా ప్రేమ అయితే మాట్లాడతారు, అసలు ఎందుకు అమూల్య ఇంత పని చేశావు, అసలు ఎందుకు బయటికి వెళ్ళావు అని అంటే, వదిన నేనేమి పని చేయలేదు వదిన, నేనేమో విశ్వాకి ఫోన్ చేసి నేను మా నాన్న చూపించిన సంబంధమే చేసుకుంటాను, నీతో రాను అని చెప్పేసి ఫోన్ పెట్టేశాను. కానీ వల్లి వదినే నన్ను బయటికి తీసుకుని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విశ్వ వాళ్ళని కూడా కొట్టి నన్ను అయితే కిడ్నాప్ చేసేసాడు. నేను విశ్వాన్ని ప్రేమించడానికి నాకు సాయం చేసింది కూడా వల్లి వదినే అనేసి చెప్పడంతో ప్రేమ షాక్ అవుతుంది, నర్మదా షాక్ అవుతుంది. ఇన్ని ఇబ్బందులు రావడానికి, మన ఇంట్లో వాళ్ళు ఇన్ని సమస్యలు పడడానికి వల్లీనే కారణము అని అయితే అమూల్య చెప్పడంతో ఇంకా నర్మదా పిచ్చ కోపంతో ఉంటుందన్నమాట. ఇంకా ఒకటేసారిగా ఇంటికైతే తీసుకెళ్తారు. వల్లి కాడికి వెళ్ళి అమూల్యనైతే ప్రేమ అయితే తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే వాళ్ళ అమ్మకి అన్ని క్యారీలో పెట్టి సర్దిస్తూ ఉంటే ఆగు అని చెప్పేసి నర్మదా అనడంతో, ఏంటి ఇంత కోపంగా వస్తుందమ్మో, నా విషయం ఏమన్నా తెలిసిపోయిందా అనేసి వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒకవైపు ప్రేమ అమూల్య అయితే వస్తూ ఉంటారు. ఇంకా అమ్మో అమూల్య నా గురించి అన్నీ చెప్పేసినట్టుంది, నా పని ఈ రోజుతో గోవిందా అనేసి అమూల్య అయితే.